Welcome to Janasena Royals news channel.
Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్తు జనసేనతోనే ముడిపడి ఉంది.
సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
మళ్ళీ జగనే వస్తే రాష్ట్రం అంధకారంలోకి వెళ్తుంది.
రాష్ట్ర భవిష్యత్తు జనసేనతోనే సాధ్యం. మళ్లీ జగనే వస్తే రాష్ట్రం అంధకారంలోకి వెళుతుంది.
ఇక పెదకూరపాడు నియోజకవర్గాన్ని చూస్తే గడిచిన నాలుగున్నర సంవత్సర కాలంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇసుకను మింగేశారు.
పెదకూరపాడు నియోజకవర్గంలో గడిచిన నాలుగున్నర సంవత్సర కాలంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇసుకను మింగేసి కోట్ల రూపాయల ఖజానాన్ని నింపుకున్నారు.
ఇసుకను మింగేసి కోట్ల రూపాయల ఖజానాను నింపుకున్నారు.
ఎక్కడా లేని విధంగా స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు అరవై లారీలతో ఇరవై టన్నులు ఇరవై ఐదు టన్నులు పర్మిట్ ఉన్న లారీల్లో ఏకంగా యాభై నుండి అరవై టన్నుల ఇసుకను తోలుతూ భారీగా ఖజానాన్ని నింపుకున్నారు.
ఎక్కడా లేని విధంగా స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు ఆయనే సొంతగా లారీలు తీసుకొని కొన్ని లారీలు సొంతము, కొన్ని లారీలు లీజుకు తీసుకొని దాదాపు అరవై లారీలతో అధిక సంఖ్యతో పదిహేను ఇరవై టన్నులు పోయాల్సిన లారీ కూడా యాభై అరవై టన్నులు ఉసుకేసుకొని పోయి అక్రమ ఇసుక రవాణా చేసి ఖజానాన్ని భారీగా నింపుకున్నారు.
లారీ వ్యవస్థనే నమ్ముకుని ఒకటి రెండు లారీలను తిప్పుకుంటూ జీవనం సాగిస్తున్న లారీ ఓనర్లు కనుమరుగైపోయేలా వ్యవస్థను నడిపిస్తూ భారీగా ఖజానా నింపుకుంటున్నారు. ఇక అభివృద్ధి విషయానికొస్తే శంకుస్థాపనలు, శిలాఫలకాల హడావిడి తప్ప అభివృద్ధి అనేది శూన్యం.
మోటార్ ఫీల్డ్ మీదే దాన్నే నమ్ముకొని ఒకటి రెండు లారీలు తీసుకొని జీవనం సాగిస్తున్న లారీ ఓనర్లను దెబ్బతీసే విధంగా వాళ్ళని నష్టపోయి లారీని ఫైనాన్స్ అప్పచెప్పే లాగా ఈయన వ్యాపారం చేశాడు.
నేను గెలిచిన వెంటనే అమరావతి బెల్లంకొండ డబుల్ రోడ్డు వేస్తానని చెప్పి ఎలక్షన్ నాలుగు ఐదు నెలలు ఉండగా శంకుస్థాపన చేసి హడావిడి చేస్తున్నారు. రహదారి సమీపంలో ఉన్న గ్రామాల్లోనే రోడ్లు వేస్తూ మిగతా రోడ్లు మొత్తం కూడా పగలకొట్టి ఒక వంతెన కూడా స్టార్ట్ చేయకుండా కాలయాపన చేస్తున్నారు.
ఇక అభివృద్ధి విషయానికి వస్తే శిలాఫలకాలు, శంకుస్థాపనల హడావిడి తప్ప అభివృద్ధి అనేది శూన్యం ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో.
కనీసం ఎలక్షన్ నాటికైనా ఈ రోడ్డు పూర్తిగా వేస్తారా అని. మరొక పక్క కృష్ణా జిల్లాకు పల్నాడు జిల్లాకు బ్రిడ్జి కడతానని హడావిడి చేసి పేపర్ ప్రకటనలు ఇచ్చి ప్రజల్ని మాయ చేస్తున్నారు.
సరైన రహదారి నియోజకవర్గంలో ఎక్కడా కూడా సరైన రహదారి అనేది లేదు. ఇక అధికారంలోకి రాగానే అమరావతి నుంచి బెల్లంకొండ డబల్ రోడ్డు వేస్తానని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది నంబూరు శంకర్రావు గారు.
మాదిపాడు సత్యమ్మ తల్లి గుడి వద్దకు రోడ్డు వేయిస్తానని చెప్పి ఇంతవరకు ఏ నాయకుడు కూడా వేయలేదు. నేను రోడ్డు వేస్తానని మాయ మాటలు చెప్పి రోడ్డు పక్కన ఉన్న చెట్లను పీకేసి వెడల్పు చేసి ఇదే రోడ్డు అని చెప్తున్నారు.
ఇప్పుడు నాలుగైదు నెలలు ఎలక్షన్ ఉందనగా దీన్ని మొదలుపెట్టి హడావుడిగా హడావుడిగా ఏదైతే ఆ రోడ్డు పరిధిలో ఉన్న గ్రామాల్లో పనిచేసినట్టు చూపిస్తూ బయట ప్రదేశాన్ని గాలికి వదిలేశారు.
సమీపంలో ఉన్న పులిచింతల ప్రాజెక్టు దగ్గరకు మాదిపాడు నుండి ప్రాజెక్టు దగ్గరకు సుమారుగా ఎనిమిది నుండి పది కిలోమీటర్ల రోడ్డు కూడా వేయలేని పరిస్థితిలో ఎమ్మెల్యే ఉన్నాడని, మాదిపాడు నుండి వైకుంఠపురం దాకా ఇసుకను దోచుకోవటం తప్ప నియోజకవర్గంలో సరైన రహదారులు కూడా వేయలేని పరిస్థితుల్లో నంబూరు శంకర్రావు ఉన్నారని, శంకర్రావు పనితీరుకు ఇసుక పోయిన పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు జనసేన వైపు చూస్తున్నారని, రానున్న కాలంలో వైసీపీ నుండి జనసేనలోకి భారీ సంఖ్యలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని పెదకూరపాడు నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి దేశెట్టి అనంతనాయుడు మీడియాకు వెల్లడించారు.
కనీసం ఒక బ్రిడ్జి అంటే బ్రిడ్జి, ఆ రహదారికి సంబంధించిన వంతెనలు కానీ బ్రిడ్జిలు కానీ కట్టకుండా పగల కొట్టేసి పక్కన ఉన్న పెద్ద పెద్ద చెట్లను కూడా తొలగించేసి ఆ గ్రామాల్లో మటుకు కొంచెం హడావిడి చేసే పరిస్థితి ఉన్నారు. కనీసం ఎలక్షన్ లోపైనా ఈ రోడ్డు నిర్మిస్తారా? ఇది అంతటితోనే హడావిడి ఆగిపోతున్నారు. ఇక మాదిపాడు దగ్గర కృష్ణా జిల్లాకు పల్నాడు జిల్లాకు బ్రిడ్జి కడతారని ముఖ్యమంత్రి చేతుల మీద శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి ఆ బ్రిడ్జిని కూడా హడావిడి హడావిడి చేసేసి ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు.
లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Janasena Royals news channel.